మొత్తం నియోజకవర్గం
ఉండు, ఉండు, ఆగు.
స్టార్ట్ చేసేది. అందరికీ.
అసలు వెళ్ళిపో.
పత్రికా స్వేచ్ఛ మన ప్రజాస్వామ్యానికి నాలుగవ మూలస్తంభం లాంటిది. ఉద్దేశపూర్వకంగా మీడియాపై కేసులు పెట్టడం ఈ ప్రభుత్వానికి సరికాదు. మీడియా పాలకపక్షం మరియు ప్రతిపక్ష వార్తలు వస్తాయని ప్రతిపక్షాల వార్తలు రాసినందుకు మీడియాపై కేసులు పెట్టడం ఇది ఎంత మేరకు సమంజసమని చెప్పి అడుగుతున్నా. చంద్రబాబు ప్రభుత్వ అవినీతి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తున్న సాక్షి పత్రికపై కక్ష సాధింపు చర్యలు చేపట్టడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నారు. తర్వాత అదేవిధంగా సాక్షి పత్రిక ప్రారంభించి సంబంధం లేని ప్రశ్నలు అడగటం, బాధితుల వివరాలు వెల్లడించాలని పోలీసు పదోన్నతులు కల్పించడం లేదని సాక్షి పత్రిక దృష్టికి తీసుకొచ్చిన అధికారులు వివరాలు చెప్పాలని పోలీసులు పట్టుబట్టారు. ఎందుకు పట్టుబట్టారు? What is the need? అదేవిధంగా సాక్షి పత్రిక నిర్వహణ రెండో రోజువారీ పనితీరు, ఆ సంస్థ అంతర్గత విషయాలను ప్రశ్నించే ప్రయత్నం చేశారు. Who will tolerate? నేను అనేది ఎవరైనా సరే దాన్ని టాలరేట్ చేయగలరా? ఇవాళ ఈనాడు ఉంది. ఈనాడు అంతర్గత విషయాల్లో తలదూర్చితే సహిస్తారా? అలాగే జ్యోతి ఉంది. జ్యోతి అంతర్గత విషయాల్లో తలదూర్చితే సహిస్తారా?
అలాగే మరి TV5 ఉంది, వాళ్ళ అంతర్గత విషయాల్లో తలదూచితే సహిస్తారా?
అంతర్గత విషయంతో నీకెట్లా?
పోలీస్ పదోన్నతిలో అక్రమాలు జరుగుతున్నాయని దాన్ని వెలుగులోకి తెచ్చిన ప్రభుత్వం సాక్షిపై కక్ష కట్టడం కాదు. లోపాలను ఎత్తి చూపితే కక్ష కట్టడం సమర్థనీయం కాదు. మీరు ఆ లోపాలు ఎక్కడున్నాయనేటువంటి సరిదిద్దుకోవాలి. పత్రికలు ఎత్తి చూపినటువంటి లోపాలని ఎక్కడివి జరిగాయి, ఎందుకు జరిగాయని ఆలోచించి మీరు సరిదిద్దుకోవాలి. లేదు సరికదా మీ ఇష్టం వచ్చినట్టు మీ చిత్తం వచ్చినట్లు చలాయిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఆలోచించండి. ఇవాళ ధనుంజయ రెడ్డిని తీసుకొని వెళ్తే అరెస్ట్ చేస్తే ఏమవుద్ది అంటున్నాను. ఏమవుద్ది? ఇవాళ రామోజీరావు చచ్చిపోతే ఈనాడు పత్రిక ఏమైపోద్ది అన్నారు. ఏమవుద్ది? ఏమీ కాదు. దీనివల్ల ఏంటి బయటపడిందంటే ప్రభుత్వం తాలూకా డొల్లతనం బయటపడింది.
కరోనా వంటి కష్టాలు,
సీజన్లో సకాలంలో రైతుకి అందివ్వకపోవడం వల్లనే ఈ విధమైనటువంటి పరిస్థితి దాపురించింది.
కరోనా వంటి
అయినా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి ఉంటే ఈ ఫెయిర్గా ఉన్నటువంటి టైంలోనే ఇవ్వకపోతే కరోనాలో వాళ్ళేం చేస్తారు? ఇంకా అంతటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో కూడా కరోనాలో కూడా పగడ్బందీగా అన్ని అగ్రికల్చర్ వాళ్ళందరికీ కూడా సప్లై చేయడం జరిగింది.
ఏ ఒక్క రైతు
రైతు కన్నీరు పెట్టినటువంటి ప్రభుత్వం ఏది కూడా మనజాలదు,
మనుగడలో
మనుగడలో లేదు. ఇంత విచ్చలవిడిగా తరువాత ధరలు ఏమున్నాయి? ధరలు ఏమున్నాయి చెప్పండి? మిరపకాయ, పొగాకు, మామిడి పళ్ళు, ఉల్లి, టమాటో, ఒకటేమిటి A to Z మనం చెప్పొచ్చు. దానికి మీరు మద్దతు ధర ప్రకటించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా? అయ్యా మంత్రి గారిని అడుగుతున్నాను, చెప్పండి.
ఇది చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితిని మనం ఏనాడు చూడలేదు.
రైతు ధర కొంటే 2 రూపాయలు, వినియోగదారుడు 30 రూపాయలు.
అదే నేను అనేది, రైతు దగ్గర కొంటే అది 2 రూపాయలట ఉల్లి ధర, వినియోగదారుడికి 30 రూపాయలు ఇస్తున్నారు. What is the magic in this? రైతు దగ్గర కొంటే 2 రూపాయలు, వినియోగదారుడికి 30 రూపాయలు. అన్నీ అలాగే. మీరు ఏమిటి సక్రమంగా చేశారు? అందుకు ఈ ప్రభుత్వం తక్షణమే మార్కెట్ ఇంటర్వెన్షన్ మీకు ఉంది కదా, అఫ్కోర్స్ మీరు అది పెట్టలేదు. మార్కెట్ ఇంటర్వెన్షన్ మీకుందా అంటే ఇలాంటివి వచ్చినప్పుడే ప్రభుత్వం మార్కెట్లోనికి వెళ్ళి వాళ్ళ ధర కావలసినంత పెంచి వాళ్ళు అమ్మేవారు. గడిచిన ప్రభుత్వంలో అదే కదా చేశాం మేము. గడిచిన ప్రభుత్వంలో మేము చేసింది అదే. మార్కెట్ ఇంటర్వెన్షన్ అంటే మార్కెట్లో జరుగుతున్నటువంటి ధరల మీద ఎవరికి ఎక్కడ తక్కువ ఉందో అక్కడ రేటు పెంచి అమ్మాలని చెప్పి ఆదేశించేదే మార్కెట్ ఇంటర్వెన్షన్. మీకు మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయాలనే ఆలోచన లేదు. ఏదో గుడ్డెద్దు చేలో పడింది, ప్రజలు ఓట్లేసి గెలిచారు, గెలిచినటువంటి దాన్ని ఏదో ఒక విధంగా ఇది ఈ ప్రభుత్వానికి ఎంత మాత్రం క్షమించే పరిస్థితి లేదు. మీరు ఎంత చేసినా కూడా ఈ విధమైనటువంటివి సరైనటువంటి నమ్మకాన్ని కలిగించలేవు. మీరు నమ్మకాన్ని కలిగించే విధంగా మీరు చేస్తే మేము బాగా చేసామని చెప్తాం. అందుకు వీటిల్ని మేము చిత్తశుద్ధిగా మేము వ్యతిరేకిస్తున్నాము, మేము సిన్సియర్గా అపోజ్ చేస్తున్నాము.
ప్రెస్ మీట్లో తమ్మినేని ప్రెస్ మీట్లో.
దీన్ని మేము గ్యారంటీగా ఇదే సిచ్యువేషన్ ఇలాగే కొనసాగితే రైతుల పక్షాన మేము దిగాల్సి వస్తుందని చెప్పి మేము తెలియజేస్తూ సెలవు.